మాకు నీళ్ళు లేవు. వచ్చినా కానీ ఒక అర్ధ గంట ఇస్తుర్రు. ఆ అర్ధ గంట కూడా సరిగా రావట్లేదు. మోటార్లు పెట్టిందని చెప్పక చేయక వచ్చి తీ- తీసుకొని కట్ చేసుకొని వచ్చిర్రు. ఇదే ఇవాటికి నాలుగు రోజులు అయ్యి కట్ చేసుకొని వచ్చి మేము ఏం చేయాలి? పెద్ద మనుషులు ఉన్నాము, పెద్ద అందరూ ఉంటారు బజార్లో. మాకు కొన్ని అప్పో తక్కువ చేసి బోర్ వేసుకుందామన్నా బోర్లు పడే పరిస్థితి లేదు. బోర్లు లేక నల్ల రాక ఇక అర్ధ గంట ఇస్తే అర్ధ గంటలో వెళ్ళి రావట్లేవు.
వచ్చేది అర్ధగంట కూడా.
ఇక మోటార్ పెట్టిర్రు, మీటర్ మీటర్ పెట్టిర్రు అని పీక్కొచ్చిర్రు. ఎందుకు పెడతామండి? మాకు నీళ్ళు వస్తే కరెంట్ బిల్లు కట్టాలని మాకు ఏమన్నా సరదానా? ఇంత ఇబ్బంది పెట్టడం. ఇప్పుడు కమిషన్ గారు ఒక్క మధ్యాహ్నం వచ్చిన ఒక్క మాట మాట్లాడకుండా ఒక సమాధానం ఇవ్వకుండా వెళ్ళిపోయిండ్రు.
ఈరోజు మధ్యాహ్నం వచ్చినాం, మధ్యాహ్నం వచ్చి పొద్దున్న కూడా ఏ సమాధానం చెప్పలేదు. పెద్ద మనుషులు ఏమనంటే కలెక్టర్ దగ్గరికి ఇంటికి వచ్చిన వాళ్ళు అదే చెప్తుర్రు, ఈడికి వస్తే కమిషనర్ గారు అదే చెప్తుర్రు.
ఎంత మటుకు ఎంత మటుకు కరెక్ట్ అండి? మేము కలెక్టర్ కాడికి పోతామా? మేము వచ్చేది కమిషన్ ఇక్కడ మున్సిపల్కి, మనం బిల్ కట్టేది ఇక్కడే కదండి. మమ్మల్ని ఇంత అన్యాయం చేయడం మాత్రం కరెక్ట్ కాదు. అదే అసలు నీళ్ళ దానం చేస్తారు ఎండాకాలం, అది లేదు ఇది లేదు, మా మాకు నీళ్ళు ఇయ్యరు, ఉన్న మా మోటార్లు పీక్కొని వస్తారు.
ట్యాక్స్ కడతారు, ఎవరిని కొడతారు?
మళ్ళీ మేము ఏం చేయాలి? మా పరిస్థితి ఏంది? నీళ్ళు లేకుండా మనిషి ఉండగలుగుతుందా?
తాగడానికి
కలెక్టర్ కలెక్టర్ గారి పేరు చెప్తున్నారు కమిషన్ గారు. మరి మాకు నీళ్ళన్నీ ఇవ్వండి, మా మోటార్లన్నీ మాకు ఇప్పియండి. అది లేదు ఇది లేకుండా ఒక మాట కూడా చెప్పకుండా వెళ్ళిపోయిండ్రు.
ఎండాకాలం అసలు.
ఎండాకాలం ఎట్లా బతారండి జనం? ఇదేనా మీ న్యాయం? మీరు పెద్దోళ్ళు, మీరే ఆలోచించుకోవాలి. మాదే ఉన్నది, మేము ఎంత తోళ్ళం మీ దగ్గర?
మహిళలు.